Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్ రెగ్యులర్గా వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదేవిధంగా ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలకి ఎంటర్ అవుదాం. ఇక IPL ట్వంటీ ట్వంటీ ఫోర్ మరి సెకండ్ మ్యాచ్ వచ్చేసి మరి అక్కడ Punjab Kings versus Delhi Capitals. మరి ఈ మ్యాచ్ వచ్చేసి అక్కడ కొత్త స్టేడియంలో ముల్లన్పూర్లో జరగబోతుంది ట్వంటీ థర్డ్ మార్చ్ నాడు. ఇక ఈ మ్యాచ్ అయితే మరి మూడున్నరకి అయితే స్టార్ట్ కాబోతుంది. ఇక ముల్లన్పూర్ స్టేడియం మరి కొత్త స్టేడియం, అక్కడ కండిషన్స్ కూడా ఎవరికి అంతగా తెలియదు. మరి చూడాలి మరి ఎట్లా బిహేవ్ చేస్తుందో వికెట్ అనేది. ఇక వీరి మధ్య హెడ్ హెడ్ ఒకసారి మనం చూసుకుంటే మొత్తం ముప్పై రెండు మ్యాచెస్ ఆడితే పదహారు మ్యాచ్లు పంజాబ్ గెలిచింది, పదహారు మ్యాచ్లు ఢిల్లీ గెలిచింది. ఇక హెడ్ హెడ్ పరంగా చూసుకుంటే మరి ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నదని చెప్పుకోవచ్చు. ఇక టీమ్స్ వైజ్ చూసుకుంటే మరి ఫస్ట్ మనం పంజాబ్ కింగ్స్ టీం చూసుకుంటే మరి వీళ్ళు లాస్ట్ సీజన్ పర్ఫార్మెన్స్ చూసుకుంటే మరి పద్నాలుగు మ్యాచ్లో ఆరు గెలిచిళ్ళు, ఎనిమిది అయితే ఓడిపోయిళ్ళు, టేబుల్లో ఎయిత్ ప్లేస్లో నిలిచిళ్ళు. మరి ఈ సీజన్లో ఏ విధంగా రాణిస్తారు అనేది ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక వీళ్ళ కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే మరి శిఖర్ ధవన్ అండ్ బెస్ట్ అయితే ఓపెనింగ్ దిగుతారు. శిఖర్ ధవన్ లాస్ట్ సీజన్లో మూడు వందల డెబ్బై మూడు రన్స్ కొట్టినా కానీ మరి అక్కడ స్ట్రైక్ రేట్ కూడా మంచిగా ఉంది. కానీ మరి ఈ సీజన్లో ఏ విధంగా రాణిస్తారనేది చూడాలి, ఎందుకంటే IPL టు IPL వస్తున్నాడు కాబట్టి మధ్యలో ఎలాంటి డొమెస్టిక్ మ్యాచెస్ అయితే ఆడలేడు. ఇక మరొక opener Jonny Bairstow. Jonny Bairstow overall I P L career చూసుకుంటే మొత్తం ముప్పై తొమ్మిది మ్యాచ్లో పన్నెండు వందల తొంభై ఒక రన్స్ కొట్టినా కానీ మరి అక్కడ స్ట్రైక్ రేట్ కూడా మంచిగా ఉంది. కానీ మరి రీసెంట్ ఫామ్ కూడా అటు ఇటు ఉందని చెప్పుకోవచ్చు జానీ బెస్టోది. మరి చూడాలి మరి ఏ విధంగా మరి పంజాబ్కి స్టార్ట్ ఇస్తాడనేది. మరి ఇద్దరు కాంబినేషన్ అయితే మంచిగా ఉంటుంది లెఫ్ట్ టు రైట్ అనేది. మరి చూడాలి మరి ఏ విధంగా రాణిస్తాడనేది. ఇక నెంబర్ త్రీలో ప్రభు సిమ్రన్ సింగ్. ప్రభు సిమ్రన్ సింగ్ లాస్ట్ సీజన్లో మరి ఓపెనర్గా దిగిండు, కానీ ఈ సీజన్లో మరి అక్కడ బెస్ట్ వచ్చింది కాబట్టి నెంబర్ త్రీలో దిగే అవకాశం ఉంది. లాస్ట్ సీజన్ అయితే డీసెంట్గా రానిచ్చిండు, మూడు వందల యాభై ఎనిమిది రన్స్ కొట్టిండు, ట్వంటీ ఫైవ్ యావరేజ్ ఉంది, వన్ ఫిఫ్టీ స్ట్రైక్ రేట్తో అక్కడ ఒక సెంచరీ అండ్ ఒక ఫిఫ్టీ కొట్టిండు. ఇక నెంబర్ ఫోర్లో లివింగ్ స్టోన్. లివింగ్ స్టోన్ కూడా మరి లాస్ట్ సీజన్లో రెండు వందల డెబ్బై తొమ్మిది రన్స్ కొట్టిండు, థర్టీ ఫోర్ యావరేజ్ ఉంది, వన్ సిక్స్టీ స్ట్రైక్ రేట్ ఉంది, రెండు ఫిఫ్టీస్ కొట్టిండు. కానీ రీసెంట్గా చూసుకుంటే మరి ఘోరంగా అంటే ఘోరంగా ఉంది ఇతని ఫామ్ మాత్రం. మరి చూడాలి మరి పంజాబ్ కింగ్స్కి ఏ విధంగా రాణిస్తాడో. తన అయిన రోజు మాత్రం ఒంటి చేత్తో మ్యాచ్ అయితే గెలిపించే సత్తా ఉంది. మరి చూడాలి మరి ఈ సీజన్లో ఎంతవరకు రాణిస్తాడనేది. ఇక నెంబర్ ఫైవ్లో జితేష్ శర్మ. జితేష్ శర్మ మరి వైస్ కెప్టెన్గా అనౌన్స్ చేసిల్లు రీసెంట్గానే. మరి చూడాలి మరి ఇతని దగ్గర నుంచి ఎలాంటి పర్ఫార్మెన్స్ వస్తుందో. లాస్ట్ సీజన్లో మరి ఒంటి చేత్తో మ్యాచెస్ అయితే గెలిపించిండు పంజాబ్కి. మరి ఈ సీజన్లో ఎంతవరకు రాణిస్తాడనేది చూడాలి. మరి ఇండియన్ టీం రాడర్లో కూడా ఉన్నాడు కాబట్టి మరి అతనికైతే పర్సనల్గా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ సీజన్ అని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ సిక్స్లో శామ్ కరణ్. శామ్ కరణ్ పద్దెనిమిది కోట్లు పెట్టి తీసుకున్నారు గత సీజన్లో. పద్నాలుగు మ్యాచ్లో రెండు వందల డెబ్బై ఆరు రన్స్ కొట్టిండు. ఇక బౌలింగ్లో చూసుకుంటే మరి అక్కడ పది వికెట్లు తీసినా కానీ ఓవర్కి అయితే పదకొండు రన్లు ఇచ్చిండు. కాబట్టి మరి ఈ సీజన్లో ఎంతవరకు రాణిస్తారు అనేది చూడాలి. మరి రీసెంట్ ఫామ్ కూడా చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. మరి అటు ఎస్ఏ టీ ట్వంటీలో కానీ దుబాయ్ లీగ్లో కానీ మనం చూసినాం కాబట్టి మరి ఇతని రీసెంట్ ఫామ్ కూడా అటు ఇటు ఉందని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ సెవెన్లో హర్ప్రీత్ బ్రార్. హర్ప్రీత్ బ్రార్ కూడా మరి పదమూడు మ్యాచ్లో యాభై రెండు రన్స్ కొట్టిండు బ్యాట్తోని, బాల్తోని తొమ్మిది వికెట్లు తీసిండు. కానీ మరి ఎప్పుడు కూడా పంజాబ్ కింగ్స్కి అయితే మ్యాచ్ విన్నింగ్ నాకైతే ఆడింది లేదు. ఇక నెంబర్ ఎయిట్లో హర్షల్ పటేల్. హర్షల్ పటేల్ కూడా లాస్ట్ సీజన్లో మరి ఆర్సీబీ తరపున పదమూడు మ్యాచ్లో పద్నాలుగు వికెట్లు తీసిండు. ఎకనమీ కూడా చాలా చాలా హైగా ఉంది. ఓవర్కి తొమ్మిది అయితే ఇచ్చిండు. ఇక నెంబర్ నైన్లో రాహుల్ చాహర్. రాహుల్ చాహర్ మరి లాస్ట్ సీజన్ మరి పద్నాలుగు మ్యాచ్లో కేవలం ఎనిమిది వికెట్లు మాత్రమే తీసిండు. ఎకనమీ కూడా బెటర్గా ఉన్నా అని ఆ వికెట్ టేకింగ్ అయితే తీసుకోలేకపోయాడు. మరి చూడాలి మరి ఈ సీజన్లో ఎంతవరకు రాణిస్తారనేది. ఇక నెంబర్ టెన్లో రబాడా. రబాడాకి బ్యాకప్గా నాథన్ ఎల్లిస్ అయితే ఉన్నాడు. కానీ మరి రబాడా లాస్ట్ సీజన్లో మరి ఆడిన ఆరు మ్యాచ్లో ఏడు వికెట్లు మాత్రమే తీసిండు. మరి అక్కడ ఎకానమీ మాత్రం చాలా చాలా హైగా ఉంది. మరి ఓవర్కి పది అయితే ఇచ్చిండు. ఇక నెంబర్ లెవెన్లో హర్షదీప్ సింగ్. హర్షదీప్ సింగ్ పద్నాలుగు మ్యాచ్లో పదిహేడు వికెట్లు తీసిండు. ఇతని ఎకానమీ కూడా చాలా చాలా హైగా ఉంది. దాదాపు ఓవర్కి అయితే తొమ్మిది ఇచ్చిండు. వీళ్ళ బౌలింగ్ లైనప్ మాత్రం చాలా చాలా డేంజరస్గా ఉంది. అందరు కూడా మరి రన్స్ లీక్ చేసే బౌలర్స్ మనకి కనిపిస్తున్నారు. మరి చూడాలి మరి వీళ్ళతోని అక్కడ పంజాబ్ కింగ్స్ ఎంతవరకు ముందుకు వెళ్తుంది అనేది. ఇక వీళ్ళకి ఇంపాక్ట్ ప్లేయర్స్ కింద మరి అక్కడ అథర్వ టైడే ఉన్నాడు. అండ్ అదేవిధంగా రిషి ధవన్ కూడా ఉన్నాడు. మరి వీళ్ళు కూడా లాస్ట్ సీజన్లో అంతా ఇంప్రెస్ అయితే మనకి కనిపించలేరు. రిషి ధవన్కి అయితే ఆరు మ్యాచ్లు ఛాన్స్ ఇచ్చినా అని ఇరవై రన్లు మాత్రం కొట్టిండు. అండ్ బౌలింగ్లో చూసుకుంటే ఒక్క వికెట్ మాత్రమే తీసిండు. ఇక వీళ్ళ ఫైనల్గా ప్లేయింగ్లో ఒకసారి మనం చూసుకుంటే మరి నెంబర్ వన్లో శిఖర్ ధవన్ కెప్టెన్, నెంబర్ టూలో జానీ బైస్టో, నెంబర్ త్రీలో ప్రభు సిమ్రన్ సింగ్, నెంబర్ ఫోర్లో లైమ్ లివింగ్స్టోన్, నెంబర్ ఫైవ్లో జితేష్ శర్మ, నెంబర్ సిక్స్లో శామ్ కరణ్, నెంబర్ సెవెన్లో హర్ప్రీత్ బ్రార్, నెంబర్ ఎయిట్లో హర్షల్ పటేల్, నెంబర్ నైన్లో రాహుల్ చాహర్, నెంబర్ టెన్లో కగిసో రబడా అండ్ నెంబర్ లెవెన్లో హర్షదీప్ సింగ్. ఓవరాల్లో చూసుకుంటే మరి బాగానే ఉన్నా అని చూడాలి మరి వీళ్ళు ఏ విధంగా రాణిస్తారు అనేది. ఇక మరోవైపు ఢిల్లీ క్యాపిటల్స్ మనం చూసుకుంటే మరి ఢిల్లీ క్యాపిటల్స్కు పెద్ద బిగ్గెస్ట్ న్యూస్ ఏంటంటే మరి రిషబ్ పంత్ రావడం. మళ్ళీ లాస్ట్ సీజన్లో రిషబ్ పంత్ లేకపోతే వాళ్ళ టీం ఏ విధంగా పర్ఫామ్ చేసిందో అందరం చూసినాం. టేబుల్లో నైన్త్ ప్లేస్లో నిలిచింది. పద్నాలుగు మ్యాచ్లో కేవలం ఐదు మ్యాచ్లో గెలిచి తొమ్మిది మ్యాచ్లు అయితే ఓడిపోయింది. చాలా చాలా డిజాస్టర్ సీజన్ అని చెప్పుకోవచ్చు వాళ్ళ తరపున. ఇక వాళ్ళ తరపున డేవిడ్ వార్నర్ ఒక్కడే ఒంటరి పోరాటం చేసిండు. మరి ఈ సీజన్లో కూడా అదే పర్ఫామ్ చేయాలని చూస్తాడు. ఇక వీళ్ళ కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే మరి ఓపెనర్స్గా డేవిడ్ వార్నర్ అండ్ పృథ్వీ షా అయితే బరిలోకి దిగనున్నారు. ఇక డేవిడ్ వార్నర్ లాస్ట్ సీజన్లో ఒంటరి పోరాటం చేసిండు. ఐదు వందల పదహారు రన్స్ కొట్టిండు. వన్ థర్టీ వన్ స్ట్రైక్ రేట్తోని ఆరు ఫిఫ్టీస్ అయితే కొట్టిండు. ఈ సీజన్లో కూడా మరి అదే కన్సిస్టెంట్ని ముందుకు తీసుకువెళ్ళాలని ఇతను చూస్తాడు. ఇక మరో ఓపెనర్ వచ్చేసి పృథ్వీ షా. పృథ్వీ షాకి అయితే డిజాస్టర్ సీజన్ అని చెప్పుకోవచ్చు. మరి ఎనిమిది మ్యాచ్లో కేవలం నూట ఆరు రన్స్ కొట్టిండు. అక్కడ ఆవరేజ్ మాత్రం ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. పదమూడు ఆవరేజ్తోని అక్కడ one twenty five strike rate మాత్రం ఉంది. ఒక ఫిఫ్టీ మాత్రం కొట్టిండు. మరి చూడాలి మరి ఈ సీజన్లో ఏ విధంగా రాణిస్తారనేది. ఇక నెంబర్ త్రీలో మిచెల్ మార్ష్. మరి మిచెల్ మార్ష్ గత లాస్ట్ సీజన్లో మరి బ్యాట్తో ఏమో కానీ బాల్తో మాత్రం ఢిల్లీ క్యాపిటల్స్కి మరి హైయెస్ట్ వికెట్ టేకర్ అని చెప్పుకోవచ్చు. పన్నెండు వికెట్లు అయితే తీసిండు. కానీ మరి బ్యాట్తో మాత్రం నిరాశపరిచిందని చెప్పుకోవచ్చు నెంబర్ త్రీలో వచ్చి. మరి ఈ సీజన్లో మరి అటు బ్యాట్తో కానీ బాల్తో కానీ ఈక్వల్గా కంట్రిబ్యూట్ చేయాలని ఇతను కూడా చూస్తాడు. ఇక నెంబర్ ఫోర్లో రిషబ్ పంత్. రిషబ్ పంత్ గురించి మనందరికీ తెలిసిందే. లాంగ్ గ్యాప్ తర్వాత మళ్ళీ టీంలోకి వస్తున్నాడు అండ్ ఆన్ ఫీల్డ్లోకి అడుగు పెడుతున్నాడు. మనకి ఇదే కావాలి. ఇవన్నీ పక్కన పెట్టులు, మరి ఎట్లా ఆడతాడు, కీపింగ్ చేస్తాడా చేయడా, ఇవన్నీ మనకి పక్కన పెట్టాలి. మరి ఆన్ ఫీల్డ్లోకి అయితే అడుగు పెడుతున్నాడు. మనకి ఇదే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. చూడాలి మరి రిషబ్ పంత్ ఏ విధంగా టీంని అయితే ముందుకు తీసుకువెళ్తాడు. అటు కెప్టెన్సీలో వికెట్ కీపింగ్ అయితే దాదాపు చేయకపోవచ్చు. ఇక నెంబర్ ఫైవ్లో స్టబ్స్. స్టబ్స్ గురించి మనందరికీ తెలిసిందే. మరి లాస్ట్ సీజన్లో ముంబై ఇండియన్స్ తరపున మరి మ్యాచెస్ అవకాశం రాకున్నా కానీ గత ఎస్ఏ టీ ట్వంటీలో మరి అదరగొట్టిండు. డౌన్ the order వచ్చి ఒంటి చేత్తో మ్యాచెస్ అయితే గెలిపించిండు. మరి డీసీ కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తుంది.
ఇక నెంబర్ సిక్స్లో అక్షర్ పటేల్. అక్షర్ పటేల్ కూడా లాస్ట్ సీజన్లో మరి ఒంటరి పోరాటం చేసినా చెప్పుకోవచ్చు డేవిడ్ వార్నర్తోని. పద్నాలుగు మ్యాచ్లో రెండు వందల ఎనభై మూడు రన్స్ కొట్టిండు, డౌన్ the order వచ్చి నూట ముప్పై తొమ్మిది స్ట్రైక్ రేట్తో. ఇక బౌలింగ్లో కూడా మరి పదకొండు వికెట్లు అయితే తీసిండు. ఎకనామీ కూడా డీసెంట్గానే ఉంది. మరి పర్సనల్గా కూడా చాలా చాలా ఇంపార్టెంట్ సీజన్ అని చెప్పుకోవచ్చు. మరి రాబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్లో ప్లేస్ ఉండాలంటే మరి ఈ సీజన్ అనేది అక్షర్ పటేల్ కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ సీజన్ అని చెప్పుకోవచ్చు, అటు బ్యాట్తో కానీ అటు బౌల్తో కానీ. మరి చూడాలి మరి అక్షర్ పటేల్ ఏ విధంగా రాణిస్తారు అనేది. ఇక నెంబర్ సెవెన్లో లలిత్ యాదవ్. లలిత్ యాదవ్ మరి ఆరు మ్యాచ్లో కేవలం ముప్పై ఎనిమిది రన్లు మాత్రం కొట్టిండు, రెండు వికెట్లు మాత్రమే తీసిండు. ఇక నెంబర్ ఎయిట్లో మరి అక్కడ కుల్దీప్ యాదవ్. కుల్దీప్ యాదవ్ కూడా లాస్ట్ సీజన్ మరి అంతగా రాణించింది లేదు. పద్నాలుగు మ్యాచ్లో కేవలం పది వికెట్లు మాత్రమే తీసిండు. Economy seven point three seven ఉన్నా కానీ మరి అక్కడ వికెట్ టేకింగ్ డెలివరీస్ మాత్రం మనకి కనబడలేవు. మరి పర్సనల్ కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ సీజన్. రాబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్లో లెవెన్లో చోటు ఉండాలంటే మరి ఈ సీజన్ మాత్రం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ సీజన్ అని చెప్పుకోవచ్చు కుల్దీప్ యాదవ్కి. ఇక నెంబర్ నైన్లో ముఖేష్ కుమార్. ముఖేష్ కుమార్ పది మ్యాచ్లో ఏడు వికెట్లు మాత్రమే తీసిండు. ఇక ఓవర్కి పది మాత్రం ఇచ్చిండు. చాలా చాలా హైగా ఉంది ఎకానమీ మాత్రం. మరి ఈ సీజన్లో ఎంతవరకు రాణిస్తారనేది చూడాలి. మరి మెయిన్ బౌలర్ కింద ఆడే అవకాశం కూడా ఉంది మరి ఇతను ఈ సీజన్లో. ఎందుకంటే మన అక్కడ పేస్ బౌలింగ్లో మనకు ఎవరు కనబడతలేరు. అన్రిక్ నోకియా నెంబర్ టెన్లో వస్తున్నాడు కానీ అక్కడ మరి ఇంజూర్ ప్రోన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి లాంగ్ గ్యాప్ తర్వాత వస్తున్నాడు. మరి ఇతని ఫామ్ ఏ విధంగా ఉంటుందని అందరు ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. మరి చూడాలి మరి ఆ పేసు మరి మెయింటైన్ చేస్తారా చేయడం అనేది. ఇక నెంబర్ లెవెన్లో మరి ఖలీల్ అహ్మద్ ఆరు, ఇషాంత్ శర్మ. ఇషాంత్ శర్మ కూడా లాస్ట్ సీజన్లో మరి ఎనిమిది మ్యాచ్లో పది వికెట్లు తీసిండు. ఖలీల్ అహ్మద్ కూడా తొమ్మిది మ్యాచ్లు తొమ్మిది వికెట్లు తీసిండు. ఇక ఎకనమీ పరంగా చూసుకుంటే మరి ఇషాంత్ శర్మదే బెటర్గా ఉంది. ఓవర్కి ఎనిమిది ఇచ్చిండు. ఖలీల్ మాత్రం ఓవర్కి తొమ్మిది ఇచ్చిండు. మరి ఓవర్కి ఛాన్స్ ఇస్తారనేది చూడాలి. మరి ముఖేష్ కుమార్, ఖలీల్ అహ్మద్, ఇషాంత్ శర్మ వీరు ముగ్గురు ఎట్లయితే ఇద్దరైతే ఆడే అవకాశం ఉంటుంది. వీరికి ఇంపాక్ట్ ప్లేయర్ కింద కుమార్ కుషాగ్ర అయితే బరిలోకి దిగనున్నాడు. ఇక వీళ్ళ ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే డేవిడ్ వార్నర్, పృథ్వీ షా ఓపెనింగ్ చేస్తే నెంబర్ త్రీలో మిచెల్ మార్ష్, నెంబర్ ఫోర్లో రిషబ్ పంత్, నెంబర్ ఫైవ్లో Tristan Stubbs wicket keeper, number six Axar Patel, number సెవెన్లో లలిత్ యాదవ్, నెంబర్ ఎయిట్లో కుల్దీప్ యాదవ్, నెంబర్ నైన్లో ముఖేష్ కుమార్, నెంబర్ టెన్లో అన్రిక్ నోకియా, నెంబర్ లెవెన్లో ఖలీల్ అహ్మద్. ఇక ఓవరాల్గా చూసుకుంటే మరి డీసెంట్గానే కనబడుతున్నా కానీ అక్కడ మరి వీళ్ళ ఫామ్ పరంగా చూసుకుంటే మరి రీసెంట్గా అటు ఇటుగానే ఉంది. పృథ్వీ షా ఎట్లా ఆడతాడు, రిషబ్ పంత్ ఎట్లా ఆడతాడు, మరి అక్కడ అక్షర్ పటేల్ ఫామ్ మంచిగా ఉన్నా కానీ అక్కడ కుల్దీప్ యాదవ్ కూడా లాస్ట్ రోజులో అంతా వికెట్లు అయితే తీయలేడు. రీసెంట్ ఫామ్ మొత్తం చాలా చాలా బెటర్ ఉంది. ఇక ఖలీల్ అహ్మద్ కానీ ముఖేష్ కుమార్ కానీ వీళ్ళందరూ ఏ విధంగా రాణిస్తారనేది అక్కడ మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. నోకియా కూడా చాలా చాలా లాంగ్ గ్యాప్ తర్వాత వస్తున్నాడు. మరి చూడాలి మరి డీసీ ఏ విధంగా స్టార్ట్ చేస్తుందో వాళ్ళ క్యాంపెయిన్. ఫ్రెండ్స్ మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. మరి ఏ టీం గెలుస్తుంది, మీ యొక్క ప్లేయింగ్ లెవెన్ కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.